ఐటెం పెంచలేదండి. ఆ చండి అడిగాను.
అలాగే మన చీఫ్ గెస్ట్ గా విచ్చేసిన దుర్గా గారిని ఫెలిసిటేట్ చేయడానికి I request zonal head Nikhil గారు ఫెలిసిటేట్ చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
నిన్న యాభై ఎనిమిది అడిగింది.
Hearty welcome to you, ma'am. Thank you so much for being with us today.
నేను పెట్టుకోలేదండి, వదిలేసి వచ్చాను.
అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇంత అంచెలంచెలుగా ఎదగడానికి కారణం వాళ్ళు తీసుకున్న ప్రోడక్ట్స్ ని డెలివర్ చేయబోతున్నాము. సో అందుకని ఒకసారి కస్టమర్స్ అందరూ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thank you so much తెలియజేసుకుంటూ మనం ఫస్ట్ కస్టమర్ ని ఇక్కడికి ఇన్వైట్ చేద్దాము.
మ్యామ్ మ్యామ్ అటు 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 మ్యామ్ ఎలా చూడ ఒకసారి సార్ ఒకసారి
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో my shopping చేసినందుకు మధులత గారికి అండ్ ఫ్యామిలీకి congratulations and thank you so much for shopping with us. అలాగే ఈ ఆర్నమెంట్ మీకు లైఫ్ లో ఎప్పుడు లక్కీగా నిలవాలని మీ ని తీసుకున్నారు. హ్యాండ్ ఓవర్ చేయడానికి శైలజ రెడ్డి గారు అలాగే దుర్గా గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మ్యామ్ ఇలా చూడ ఒకసారి మ్యామ్ మ్యామ్ ఒకసారి ఇటు.
ఇంచుమించు అట్లా ఉంటుంది నైన్ ట్వంటీ గ్రామ్స్. మీరు పెట్టిన అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్.
ఈరోజు విజయవాడ నగరంలో గత రెండు వేల పన్నెండులో స్థాపించినటువంటి మలబార్ గోల్డ్ ఏదైతే డైమండ్స్ ఉందో, మరి దానిలో ఇవాళ ఒక ఫ్లోర్ అదనంగా లాంచ్ చేయడం జరుగుతుంది. మరి ఆ ఫ్లోర్లో చాలా చక్కటి లైట్ వెయిట్ జ్యువెలరీ అవ్వచ్చు, డైమండ్ జ్యువెలరీ అవ్వచ్చు, అలాగే అన్కట్ డైమండ్స్, అలాగే చాలా మోడల్స్ అనేటువంటిది మన విజయవాడ నగరంలో మరి ఈ స్టోర్లో లభ్యమవుతా ఉంది. మరి విజయవాడలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళలకి గోల్డ్ అంటే ఎంత ఇదో మనందరికీ తెలుసు. మరి దీనిలో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా చాలా మంది పర్చేజ్ చేసి ఇవాళ అది తీసుకోవడానికి కూడా ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. చాలా చాలా బాగున్నాయండి నగలన్నీ కూడా. మీరందరూ కూడా ఈ స్టోర్ విజిట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా మీరందరూ కూడా చూడాలని కూడా, అలాగే పర్చేజ్ చేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ధీరజ్ గారు, ఆ, నిఖిల్ గారు మరి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఎంత వేస్టేజ్ అనేటువంటిది కూడా చాలా చాలా తక్కువ పర్సెంటేజ్లో మేము ఇస్తామండి అనేటువంటి కార్యక్రమాలు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మహిళలందరూ కూడా మరి స్టోర్ని విచ్చేసి మీ అందరూ కూడా, ఎందుకంటే రానున్న రోజుల్లో మనకి అక్షయ తృతీయ రాబోతోంది. మరి ప్రతి ఒక్క ఇంట్లో కూడా అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనుక్కోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు గోల్డ్ తీసుకుంటే లక్ష్మీదేవి అమ్మ మన ఇంట్లోనే వచ్చి కూర్చున్నటువంటి భావనతో మనందరం కూడా గోల్డ్ తీసుకుంటాం. కాబట్టి మీ అందరూ కూడా ఇక్కడికి స్టోర్కి విచ్చేసి చక్కగా మీకు కావాల్సినటువంటి నగలన్నీ కూడా పర్చేజ్ చేయాలని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో మన నగర డిప్యూటీ మేయర్ గారు బెల్లం దుర్గ గారు, అలాగే స్టోర్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, అలాగే మీడియా మిత్రులు, అలాగే ఎవరైతే పర్చేజ్ చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
మన మలబార్ గోల్డ్ వాళ్ళు చాలా రిక్వెస్ట్ బేస్ మీద ఈ రోజు మనందరం కూడా రావటం జరిగింది. మేము మహిళలం అయ్యి మరి ఈ రోజు వీళ్ళ రిక్వెస్ట్ బేస్ మీద రావటం జరిగింది. రావటంలో స్టోర్ లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి కలెక్షన్ కూడా చాలా ఆధునికంగా లేటెస్ట్ కలెక్షన్స్ తో ఈ రోజు ప్రతిదీ లైట్ వెయిట్ కానించి ప్రతిదీ కూడా మహిళలకి చాలా అట్రాక్ట్ అయ్యే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఉంది. మరి అందరికీ కూడా ఈ రోజు ఒక వస్తువు కావాలని అంటే మనం కొంత అమౌంట్ తో ఇక్కడికి వస్తాం. మరి దానిలో చూస్ చేసుకునే విధంగా ఈరోజు వీళ్ళ కస్టమర్లు కూడా బాగా అట్రాక్ట్ చేసే విధంగా ఇక్కడ అన్ని కూడా ఉన్నాయి. తప్పకుండా విజయవాడ నగర మహిళలు కానీ ప్రజానీకం అందరికి కూడా చాలా రీజనబుల్ గా వీళ్ళు ఇచ్చిన ఆఫర్ ఈ రోజు కూడా రానున్న అక్షయ తృతీయ ద్వారా మరి మేకింగ్ ఛార్జెస్ కూడా కొంత తగ్గిస్తాం జరిగింది. తప్పకుండా విజయవాడ నగర ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటూ మలబార్ గోల్డ్ గత పన్నెండేళ్ల నుంచి ప్రజానీకం ఎంతో ఆదరిస్తూ ఈ రోజు ఇంకో ఫ్లోర్ కూడా మరి ఆధునికంగా మరి అందరికీ అందుబాటులో విధంగా పెడతాం జరిగింది. ఇవన్నీ కూడా విజయవాడ నగర ప్రజలందరూ కూడా రానున్న పెళ్లి సీజన్, శ్రావణ మాసం అన్నీ కూడా వేసవికాలం కావడంతో ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో విధంగా ఈరోజు ఈ నగలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మలబార్ గోల్డ్ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ మరొకసారి మళ్ళీ సిల్వర్ జూబ్లీ చేసుకునే విధంగా ఈ స్టోర్ని మరొకసారి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
Good morning all. Uh, today it is very happy that today we are uh, relaunching our Vijayawada store uh, with uh, more spaces, more floors, more with more designs and uh, uh, better ambience, uh, better ambience. So we have opened in two thousand twelve this store, and uh, it was very very nice response to uh, from the customers, and uh, I would like to thank all the customers on this uh, occasion. And uh, we sell all the product with the hallmark and with all the uh, ten promises uh, to the customers. And uh, this is uh, promises like uh, transparency, complete uh, details uh, of uh, product in the pack, and the price, the stone, net weight, the gross weight, all the details, whatever the customer is, it is required, that is available. And also we have a lifetime maintenance of, for the customer and uh, insurance. And also we have all the diamonds we sell with the twenty-eight uh, quality check. And uh, I would like uh, one more uh, uh, thing here, that is all the jewelry customers are buying for the purpose of some prosperity, uh, this auspicious things, and also in the sacred uh, mom- moments, their happiness to share. So for only not the uh, quality or only not the designs. See the uh, only not the purity. It is not the uh, things. It is it is uh, important that uh, this uh, uh, that sacred, the way it is comes to customer, from mind to customer, how it is coming, that is also important. So we have sourced all the product uh, with ethical and social and responsible sources only. We don't do any product, we don't do any, we don't sell any product which is this route, any unethical way or, or something. And also we'll uh, avoid in all our uh, uh, this process uh, uh, child labor or any other unethical practices. So, and also we are uh, very strong on the environmental protecting activities also. During from the mining to manufacture, we'll try to avoid all the uh, such practices also. And one more uh, thing I want to share, that is from our profit, whatever it is, uh, we have very strong uh, C S R activities. From our C S R activities, from profit, five percentage we spend for the uh, C S R activities. It includes uh, uh, Hunger Free World. We have a campaign with Hunger Free World. The Hunger Free World, we are uh, distributing around uh, fifty thousand food kit to every day to the